అలాగే వెళదాము తల్లి. ఆహా, తల్లి పిలిసేటి పిలుపులు రామా ఆలకించనమ్మా బాలా చిన్నమ్మ. నీకు దండమమ్మ పదివేలు దండమే నన్నగన్న జననీ, నన్నగన్న జననీ ఆ తల్లి. గోవింద అందమైన నీ పాదములకు వందనాలు సేతు.
మరి దేవసభకైనా చేరవచ్చున్నావు.
అవును జనని,
మరి వచ్చిన కార్యార్థం ఎప్పుడు కుమార్తె?
అలాగే తెలుపు నాలుగు తల్లి గారు.
తెలపండి కుమార్తె.
పాల్గొండాలో పని పాటలు నాతో తెలపమ్మ నన్నగన్న జనని ఆ తల్లి.
పాలగొండాలు పని పాటలు నాతో తెలపమ్మ నన్ను జనని.
నా నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో తెలపమ్మ పాల్గొండాలో నా తల్లి.
ఏమిటమ్మా? అవును కుమార్తె.
నా చిన్న చిన్న పనే పాటలు తల్లి నేనే చెయ్యాలని పాల్గొండాలో నా తల్లి. అవును తల్లి.
అవునమ్మా
తల్లి గారు, పాల్గొండలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి జనని.
కుమార్తె. ఆహా కుమార్తె, మరి పనిపాటలు కావాలని నాకు చేసి చేరవచ్చున్నావు కాబట్టి మరి ఎటువంటి పనిపాటలు లేదు కుమార్తె?
అవును తల్లి,
తెలుప నాలుగిచ్చమ్మా.
అలాగేనమ్మా.
కూతురా నా చిన్న కూతురా, నా చిన్న కూతురా, నా చిన్న కూతురా,
ఏమమ్మా?
పాల్గొండలో పని పాటలు నీవే చేయవలదే
నేనే తల్లి.
పాల్గొండలోనా. వింటున్నావా కుమార్తె?
అలాగేనమ్మా.
గోవిందా. ఆరు మందియో అన్నగారమ్మ నీకే ఉన్నారు.
అవును తల్లి.
గోవిందా. ఆరు మందియో వదిన గారమ్మ నీకే ఉన్నారే.
అలాగేనమ్మా.
పాల్గొండలోనా ఏడంతస్తుల అద్దల మేడ ఎత్తుగట్టామే. ఆ ఎత్తుగా కట్టితిమా.
అవునమ్మా.
అద్దాలాయో కాదు మేడాలో లాలో కార్యాల
అవును తల్లి.
లాలో గారదా. గోవిందా. రాతికాలమడ గోవిందో. కుమార్తె, పాల్గొండలు పడిపాడు చేయడానికి కాదమ్మా నేను కన్నది.
జనని. ఏమ్మా?
ఆరు మంది మీ అన్నగారైనా ఉండారు, ఆరు మంది నీ వదిన గారైనా ఉండారు కదా.
అలాగే. అవును తల్లి.
మరి వేడుసలు అద్దాల మేడ, అద్దాల మేడలు బంగారు ఉయ్యాల.
ఆహా. అవును జనని.
అటువంటి బంగారు ఉయ్యాల్లో లాలో అంటే లాలో కొన నీకెందుకు తల్లి పని బాటలు?
జనని.
చూడమ్మా, ఆడటానికి అరవై ఆరు ఆట బొమ్మలు ఇచ్చి ఉన్నాను కదా.
ఆ? అవును తల్లి.
మరి చెల్లెలు తన దాదులు తన ఆటలు ఆడుకుని నీకెందుకు పని బాటలు కుమార్తె?
తల్లిగారు, ఈనాడు పుట్టింట్లో సుఖముండనా కానీ రేపటి దినం మన అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకు ఎలా తెలుస్తాయి తల్లి?
ఆహా, ఏ నా బట్ట ఏళ్ళ నా బట్టకి ఎందుకు పీకుతాను? కోడకాయ కోడతాలు కలిసి నా బట్ట
భర్త కొట్టేస్తా మా జోలికి వస్తే ఆ పెద్ద
చూడు, నా బిడ్డకి ఎందుకు పీకుతాను? వేళ పీకుతాను నువ్వు
ఊరికే ఉండాలి, ఎవరు
నేను పీకుతా నీకు
నువ్వేం మాట్లాడతావు ఇట్లా ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న పోలీసులు చేస్తామా?
జనని.
కుమార్తె, పని బాటలు కావాలంటున్నావు కాబట్టి మరి నా నోటి ఎటువంటి నీకు ఎటువంటి పని బాట తెలపలేను కుమార్తె.
అవును తల్లి. ఏమ్మా?
మరి ఆరు మంది మీ అన్నగారైనా ఉన్నారు కదా, అన్నగారి చేతకైనా వెళ్ళు కుమార్తె.
ఉన్నారు కదా.
మరి మీ అన్నగారిని ఏమేమి పని బాట తెలుపు ఆలకించుకో కుమార్తె.
అలాగే. అలాగే జనని.
అమ్మా
ఉమ్.
మరి
అలాగేనమ్మా. గోవిందాం. ఆహా. తల్లి వందన సెలవల తీసా బల చిన్నమ్మ దేవా. గోవిందా మరాఠినా సిరియలారే నా తెలియాలారే నా తాతలతో నా చెలియలతో నా వెంట తీసిన నా ఆటలాడుతా పాట పాడుతా పాల్గొండలో నా అందమండ హద్దాల మేడకు తన సేరే నారే. దండబండ పది వేలు దండమే మాయన్నలారా, మాయన్నలారా. గోవింద అందమైన నీ పాదములకు వందనాలు. పదివేలు వందనాలు అన్నయ్యా.
సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు మా చెల్లెలా. చెప్తారు అమ్మ చెల్లెలా, మా వద్దకు వచ్చిన కారణములు ఏమిటి తల్లి?
అన్నయ్యా అన్నయ్యా, పాల్గొండలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నగారు.
ఏమిటమ్మా? అవును, అదేమిటమ్మా చెల్లెలా, పాలుగుండాపురి పట్టణమున పని బాటలు కావాలని అన్నవారి వద్దకు వచ్చావు కదా, అలాగే తెలుపుతాను, ఆలకించు తల్లి.
అన్నయ్యా, అవునన్నయ్యా, తెలపండి అన్నయ్యా.
ఆహా, అమ్మ వినవేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు, నాటి మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లెలా నీవు, ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే తల్లి, ఆరు మంది మీ వదిన గారు నీకే ఉన్నారే తల్లి, దేవుని వరమున తల్లి నీవు పుట్టినావు మాకు,
అవునన్నయ్యా,
అద్దాల మేడలు నీకు కట్టాము, అద్దాలు మేడల తల్లి బంగారు పూయాల నీకు.
అవునన్నయ్యా.
అవును తల్లి, అమ్మ చెల్లెల, ఆరు మంది మీ అన్నగారు ఉండగా, ఆరు మంది మీ వదిన గారు ఉండగా ఏడంతస్తుల అద్దాల మేడలు ఎచ్చుగా కట్టించాము.
అన్నయ్యా. అలాగే. అవునన్నయ్యా. ఆహా.
అద్దాల మేడలోనే బంగారు ఉయ్యాల కట్టాము.
అలాగే.
ఆ బంగారు ఉయ్యాలలో దాదులతోన చెల్లెలతోన లాలో లాలో అంటుకుంటూ ఎందుకు తల్లి నీకు ఈ పని బాటలు?
అన్నయ్యా, ఈనాడు పుట్టినలో సుఖముండేనా కానీ రేపటి దినం మన అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకు ఎలా తెలుస్తాయన్నయ్యా?
ఏమిటమ్మా? అవును, పరిపరి విధముగా చెప్పినా వినుకున్నావు కనుక నీకు పని బాటలు తెలుపుతాను, ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా.
ఆ చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి చెల్లెమ్మ, నాది మాటలు ఆలకించవా చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
మన తండ్రి వైన చిన్న కిరటమ్మ చెల్లెమ్మ, ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ.
అలాగే అన్నయ్యా.
ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, చిత్తు జొన్నాలు తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ. అవునన్నయ్యా, అవును తల్లి. నల్లరేగడ భూమి చెంతానా చెల్లెమ్మ, ఏడెకరాల పొలము దున్నాము చెల్లెమ్మ.
అలాగే అన్నయ్యా.
అవును తల్లి. నల్లరేగడ భూమి చెంతానా చెల్లెమ్మ, జొన్న ఫలితాము పంట పెట్టాము చెల్లెమ్మ. అమ్మ చెల్లెల, మన తండ్రి వైనిచ్చిన నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరి పెచ్చుతనాలు తెచ్చి ఊరికి ఉత్తరాన ఏడు ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న పంట పెట్టి ఉన్నాడు.
అన్నయ్యా. చిన్నాగిరెడ్డి తెచ్చి. అవునన్నయ్యా.
ఆ పంట పండి పరమట వైపు వాళ్ళది.
వాలింది.
తక్షణం మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండు ఒడిసిలి బంగారు గుండ్లు కొని అక్కడున్న జొన్న చేను పంట వద్ద కబడిదారుగా కాలు వెళ్ళమ్మా చెల్లెలా.
వెళ్ళి గైకొని. అలాగే అన్నయ్యా.
క్షేమంగా బయలుదేరు తల్లి.
అన్నవద్దారా సెలవల తీసా బాలా చిన్నమ్మ హరిభక్తురాలే అదే గోవింద అమ్మరాండి నా సెలయలారే నా సెలయలారే ఆ నల్లపన్న హద్దాల మేడ కోతల సేరనమ్మా.
తల్లిగారు మీరే తెలిపిన విధంగానే నాకు తగిన చిన్న చిన్న పని పాటు తెలుసుకుని వచ్చాను తల్లి.
కుమార్తె, ఆహా, అవునా? మరి ఏం పని పాటలు నేర్పారు కుమార్తె?
మా అన్నగారే వేసిన జొన్న చేనికైనా కపడదరగా కావలి వెళ్ళమన్నారు చిన్నని.
అవునా? మరి అందుకు నన్ను ఏమి చేయమందు కుమార్తె?
వెండి గుళ్ళు బంగారు గుడిసెలు ఇచ్చినా కానీ మా అన్నగారు వేసిన జొన్న చేనికైనా కబడదారుగా కావలి వెళ్ళవచ్చిన జనని.
చూడమ్మా, బంగారు చేస్తున్నాను. మరి అన్నగారు వేస్తున్న జొన్న సైనికైనా కావలి వెళ్ళిరా తల్లి.
అలాగేనమ్మా. ఆహా. గోవింద నారాయణ రమ రామ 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 శ్రీరామ రాఘవ. వ్రాతల్లి వద్దన సెలవల తీస హరిమంతు రాలమా. నారాయణ సెలియరారే నా సెలయ. గోవింద నారాయణ రమ రామ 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 శ్రీరామ రాఘవ. రాహనానేసిన జొన్న సేనికి మనసేరి. అమ్మా చెలియామని, మా అన్నగారే వేసిన జొన్న చెనికన చేరవచ్చు ఉన్నాము. కావున మా అన్నగారే కట్టించిన మంచి ఏ విధంగా ఉన్నదో తెలిసిన తల్లి.